Hello friends, welcome back to my channel Amazing Ammu. ఇవాళ వీడియోలో మనము ఒక సింపుల్ నాన్ వెజ్ రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. అదేంటంటే ఫిష్ ఫ్రై అండి. ఇది చాలా క్విక్గా, ఈజీగా, tasty గా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ నేను ముందుగా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ప్లేట్లోకి కొద్దిగా కారం పొడిని, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, ఇంకా అలాగే కొద్దిగా జీలకర్ర పొడిని కూడా తీసుకొని, అలాగే మిరియాల పొడిని కూడా తీసుకోవాలి. ఇవన్నీ పొడులన్నీ మన fish రిక్వైర్మెంట్ తగ్గట్టు తీసుకోవాలండి. ఇంకా ఫైనల్గా సాల్ట్ కూడా తీసుకోవాలి. ఇంక ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి కలపాలండి, ఒక మెత్తటి పేస్ట్ లాగా. ఇంక ఇదంతా కలిసాక ఒక 2 to 3 tablespoons of కార్న్ఫ్లోర్ని కూడా తీసుకోవాలి. ఇంకా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక హాఫ్ చెక్క నిమ్మ రసం అయితే తీసుకోవాలి. ఇంకా ఆయిల్ వేసి మెత్తటి పేస్ట్ లాగా కలిపేసి, ఇంకా మనము ఫైనల్గా వాటర్ని కలిపి, వాటర్కి ముందు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలపాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా కలుపుకొని, మనము ముందుగా కట్ చేసి పెట్టుకొని వాష్ చేసుకున్న fish ముక్కల్ని అయితే వీటికి బాగా కలపాలండి. టూ సైడ్స్ మొత్తం fish ముక్కలకి పట్టేలాగా ఈ మసాలానంతా fish ముక్కలకి పట్టించాక, ఒక టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టాలండి. లేకపోతే 5-10 మినిట్స్ అలా మ్యారినేట్ చేసేసి, ఇంకా ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసి బాగా మొత్తం fish ముక్క అంతా వేగేలాగా టూ సైడ్స్ మొత్తం fish ముక్క అంతా అన్ని సైడ్స్ బాగా వేపుకోవాలి. అంతే అండి, చాలా క్విక్గా ఈజీగా అయిపోతుంది. fish చాలా హెల్దీ అండి. ఇందులో చాలా ఎసెన్షియల్ మినరల్స్, న్యూట్రిషన్స్, ఇంకా అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అన్నీ చాలా ఉంటాయి. కాబట్టి ఇది అంత రెగ్యులర్గా కాకపోయినా వన్స్ ఇన్ ఏ వైల్ మన డైట్లో యాడ్ చేసుకోవడం చాలా హెల్దీ. ఇదే నేను ఎప్పుడంటే ఒక 2-3 వీక్స్ బ్యాక్ మా ఇంటికి వచ్చిన గెస్ట్ల కోసం అయితే ప్రిపేర్ చేశాము. చాలా బాగా నచ్చిందండి. చాలా క్విక్గా అయిపోవాలని చెప్పి ఇలాగే యూట్యూబ్లో సెర్చ్ చేసి ఓ 4-5 videos సెర్చ్ చేసి, ఇంకా నాకు ఫైనల్గా ఏది ఈజీగా సింపుల్గా అయిపోతుందో అది ఇలా తీసుకుని ప్రాసెస్ అంతా నేను ఫాలో అయ్యి చేశాను. చూడండి, ఇక్కడ మనము ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు, ఆయిల్ చాలా తక్కువ యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం టూ సైడ్స్, ఇంకా అలాగే సైడ్స్ కూడా మనము ఏదైనా స్ట్రైనర్ అలా తీసుకొని బాగా తిప్పుతూ ముక్క మొత్తం బాగా వేపుకోవాలండి. మొత్తం టూ సైడ్స్ ఇంకా అలాగే సైడ్స్ అందుకు అలా వీడియోలో చూపిస్తున్నట్టు మనకు ఫ్లెష్ మొత్తం బాగా ఫ్రై అయిపోవాలి. అప్పుడే మనకు చాలా tasty గా ఉంటుంది. ఇలా చేస్తే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఈజీగా, I mean tasty గా ఉండడం వల్ల త్వరగా తింటారు కూడా ఇష్టంగా. నేనైతే ఇలా ట్రై చేశానండి. మీకు కానీ ఈ ప్రొసీజర్ నచ్చినట్లయితే మీరు కూడా ఫాలో చేసి ఇదే ప్రొసీజర్లో ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Keep subscribing. మీకు నా cooking videos నచ్చినట్లయితే ఇంకా ఎలాంటి videos కావాలో కూడా కామెంట్ చేయండి. For sure I will try to do. Keep subscribing. Thank you. Bye.